Hi viewers, నిన్నే నేను చెప్పాను కదా, సంక్రాంతికి జనాలు సంబరాలు చేసుకోలేకపోయారు, ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, నిత్యావసర ధరలేమో భయంకరంగా పెరుగున్నాయని చెప్పేసి వీడియో పెట్టాను. ఈరోజు ఆ సాక్షికి సంబంధించి జోరుగా కోడి పందాలు, జోదాన్ని వచ్చేసి రాష్ట్ర క్రీడలా మార్చేశారు, రకరకాలు. క్రిస్మస్కి ఏమో అద్భుతంగా సెలబ్రేట్ చేసుకున్నారు అంతా, ఎందుకంటే నిత్యావసర వస్తువులు అన్నీ అందుబాటులో ఉన్నాయి. సంక్రాంతికి వచ్చి నిత్యావసర వస్తువులు అందుబాటులో లేవు, దాంతో పండగ చేసుకోలేకపోయారు. ఇది సాక్షి, ఈ వైసీపీ. ఇప్పుడు కొత్తగా ఏంటండి, వాళ్ళు 2022-23 సంవత్సరాలలో, ఈవెన్ 24 అప్పుడు కూడా ఈ సంక్రాంతికి సంబంధించి ఏమేమి ఇచ్చారో చూడండి. అసలు సంబరాలు చేసుకుంటున్నారు, కోడి పందాలు జోరుగా సాగి రకరకాలు ఇచ్చారు. ఈ 2025 నాటికి ప్రజలంతా కూడా చక్కగా వెళ్ళి సెట్టింగ్లు గిట్టింగ్ ఏం లేకుండా స్వతహాగా సొంతంగా అంత బ్రహ్మాండంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఈ కోడి పందాలకు సంబంధించి కూడా ఎక్స్ట్రాడినరీగా అంతా కూడా ఆడుకున్నారు. కొంతమంది పోగొట్టుకున్నారు, కొంతమంది ఆడుకున్నారు. నేనైతే జోదానికి వ్యతిరేకం, బెట్టింగ్లు అంటే అసలు వద్దనే అంటాను. సరే నడిచే అట్లా ఓకే. ఇప్పుడు మాత్రం జోదం నానా హడావుడి చేస్తూ ఆ సాక్షిలో వైసీపీలో వార్తలు. ఇప్పుడు చెప్పండి, నిన్నటి వరకు వాళ్ళు చేసిన సంసారం ఈరోజు కూటమి గవర్నమెంట్ రాగానే అది కాస్త వ్యభిచారం అయిపోయింది. నిన్నటి వరకు పత్తెత్తు పతివ్రత, ఈరోజు వచ్చేసి వ్యభిచారి రోడ్డు పడినటువంటి ఇంకా రకరకాలు ఏదైనా అనుకోండి. ఏమనాలండి ఆ వైసీపీని, ఏమన్నారు సాక్షిని? ఇంకా సాక్షి చూసేవాళ్ళు, సాక్షి పేపర్ కొనేవాళ్ళు ఉన్నారా? ఇంకా వైసీపీ సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారు మీలో? మీరు ఏ మతస్థులని కానీ నేను మరలా చెప్తున్నాను, డే వన్ నుంచి ఇదే చెప్తున్నాను, సాక్షికి జర్నలిజం విలువలు ఉన్నాయా లేదన్నది ఇక వాళ్ళకి తెలియాలి, మీకు తెలియాలి. వైసీపీకి మాత్రం రాజకీయంగా ఒక పార్టీగా ఉండే అర్హత అయితే లేదు. డే వన్ నుంచి నేను ఇదే చెప్తూ ఉన్నాను. ఇప్పటికీ మీరు వైసీపీ జగన్ అన్నట్టుగా ఉంటే దయచేసి వేరే పార్టీ సైడ్ వెళ్ళిపోండి, లేదా న్యూట్రల్గానే ఉండండి. ఆ వైసీపీ అన్నట్టుగా ఉంటే మాత్రం మిమ్మల్ని మీరు మీ వేలితో కన్ను పొడుచుకోవట్లేదు.